CHITTOOR UPDATE NEWS కి స్వాగతం.
దారి సమస్య అధికారులు పరిష్కరించకపోవడంతో వీకోట మండలానికి చెందిన నందిని కలెక్టరేట్ ఆవరణలో విషం తాగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడింది. గత 4-5 సంవత్సరాలుగా తమ ఎకరా పొలానికి వెళ్లడానికి దారి సౌకర్యం కల్పించకుండా తమ బంధువులే అడ్డుపడుతున్నారని ఇప్పటికీ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో పలుమార్లు వినతిపత్రం సమర్పించినా తమ సమస్య పరిష్కారం కాలేదని అధికారులు నిర్లక్ష్యం చూపుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మనస్తాపం చెందిన ఆమె విషం తాగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడగా టూ టౌన్ సిఐ నెట్టికంటయ్య తన బృందంతో ఆమెను చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
కలెక్టర్ సార్ రమ్మని సార్. కలెక్టర్ సార్ మాట్లాడాలా నేను?
ఏమైందమ్మా?
న్యాయం లేదు సార్ ఆడ.
ఏం కావాలి?
ఎంఆర్ఓ విఆర్ఓ దగ్గర న్యాయం లేదు సార్.
ఎక్కడ?
వీకోట సార్.
నీ పేరు?
నా పేరు నందిని సార్.
ఏం కావాలి?
నాకు న్యాయం కావాలి సార్. మా దగ్గర న్యాయం ఉంది. మా న్యాయం ఎవరు పట్టించుకుంటా ఉన్నారు సార్ ఇప్పుడు?
దానివల్ల ఏం జరిగింది?
ఏం జరిగిందమ్మా?
నాకు న్యాయం కావాలా? కావాలంటే చంద్రబాబు సార్ దగ్గర కూడా పోతాము. మేము పక్క టీడీపీ క్యాండిడేట్ సార్. మాకు న్యాయం కావాలా? మాకు న్యాయం కావాలా?
ఎందుకు విషం తాగినావా?
యారమ్మా, ఎన్ని సార్లు కలెక్టర్ ఆఫీసుల చుట్టూ ఎన్ని సార్లు తిరగలా? వీకోట ఎంఆర్ఓ విఆర్ఓ సార్ రావాలా?
ఎందుకు విషం తాగినారా?
నాకేం కాదు, ఎంఆర్ఓ విఆర్ఓ సార్ రావాలా?
ఇరు ఇరు.
ఏం కాదు ఉండు, ఏం కాదు ఉండక
పొండి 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 ఎక్కండి.
జీవితం ఇది.
పొండి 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 ఫస్ట్. యశంత్ యశంత్ నా వెనక్కి రండి, వెనక్కి రండి.
జరుకమ్మా, అందరూ ఇరుక్కునేదానికన్నా జరగండి.
రామ్మా వాళ్ళు పోనీ జాగ్రత్త జాగ్రత్త రా ఇట్లా.
లేదు లేదు, అవసరం
వచ్చి చూసుకొని పోతున్నారు, కేసు పెట్టినారు.
ఇది ఎప్పటి నుంచి జరుగుతా ఉంది?
ఇది ఇప్పుడు 2-3 ఏళ్ళ నుంచి జరుగుతుందంటారు. ఈ తాకు ఎన్నిసార్లు వచ్చినా మాకు సారు ఎవరు పట్టించుకోకుంట్లే. అందుకే ఈ పొద్దు ఆమె ఆ పని చేసుకోండి.
అమ్మాయి పేరేం పేరమ్మా?
ఆ అమ్మ పేరు నందిని.
ఇప్పటికి ఎన్నిసార్లు ఇచ్చినారు స్పందనలో?
ఇప్పటికి ఒక 7-8 సార్లు వచ్చినాము ఈ సార్ తాకి.
ఏం న్యాయం జరగలేదు?
ఏమి న్యాయం జరగలేదు.
అక్కడ తహసీల్దార్
ఆ తహసీల్దారు, విఆర్ఎస్ సావు, మండల సర్వరు వస్తారు, చూసుకుంటారు, వస్తున్నారు. మాకేమి న్యాయమే జరగలేదు. మేమేం కావాలా?
ఇప్పుడు నీ కూతురు ఏం చేసింది? ఏం తాగింది?
కూతురు కదా, ఆమె కోడలు.
ఏం చేసింది?
ఆ పాడాలు తాగింది.
పేరేమ్మా పేరు?
ఆయన పేరు నందిని.
వీకోట మిట్టూరా?
పాయిజన్ తాగిందా?
పాలు తాగింది.
అంటే మీరు తీసుకున్నారా కూడా?
మేము చూడలేదండి సార్. మేము అటు పోయి సార్ లేదనే కొందరికి ఏడ పెట్టుకో ఉన్నాయేమో, కార్పాకు వచ్చే వాళ్ళకి తాగి బట్టలు ఆడే పడేసింది.
తాగిందన్న.
నా కొడుకు పేరు సుబ్రహ్మణ్యం.
రాలేదు.
ఏం పని చేస్తాడమ్మా ఆయన?